క్రోధినామ తెలుగు నూతన సంవత్సరంలో అన్ని వర్గాల ప్రజలు సుభిక్షంగా ఉండాలని కూటమి అభ్యర్థి గొండు శంకర్ ఆకాంక్షించారు. క్రోధినామ సంవత్సరం ఉగాది పర్వదినాన్ని విశాఖ ఏ కాలనీలోని కూటమి అభ్యర్థి కార్యాలయంలో మంగళవారం వేడుకగా నిర్వహించారు. వేద పండితుల పంచాంగ శ్రవణం అనంతరం గొండు శంకర్ను ఆశీర్వదించారు. షడ్రుచుల సమ్మేళనమైన ఉగాది పచ్చడిని అందరికీ అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. శ్రీకాకుళం నగరంతో పాటు నియోజకవర్గం నలుమూలల నుంచి వచ్చిన టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు గొండు శంకర్కు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా గొండు శంకర్ మాట్లాడుతూ, తెలుగు సంవత్సరాది ఉగాది నుంచే ప్రారంభమవుతుంది కాబట్టి ఇది తెలుగువారి పండుగగా గుర్తింపు తెచ్చుకుందని అన్నారు. నూతన సంవత్సరంలో రాశి ఫలాలు, గ్రహస్థితులు ఎలా ఉన్నాయో తెలుసుకొని గ్రహ శాంతులు జరిపించుకొని సుఖంగా ఉండేందుకు పంచాంగ శ్రవణాన్ని చేస్తారని వివరించారు. శోభకృత్ నామ సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ క్రోధి నామ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నామని, ఈ ఏడాది అన్ని వర్గాల ప్రజల జీవితాలు సుభిక్షంగా, ఆనందంగా ఉండాలని ఆకాంక్షించారు. ఉగాది పచ్చడిలో షడ్రుచుల సమ్మేళనం జీవితంలో వివిధ అనుభవాలకు సూచన అని, బాబు సూపర్ సిక్స్ పథకాలు కూడా ప్రజల సంక్షేమానికి, అభివృద్ధికి సూచనలు అని అన్నారు. నాడు సోమకుడు వేదాలను తస్కరించిన కారణంగా మత్స్యావతారం ధరించిన శ్రీ మహావిష్ణువు అతన్ని సంహరించి వాటిని తిరిగి బ్రహ్మదేవుడికి అప్పగించిన సందర్భంగా ఉగాది ఆచరణలోకి వచ్చిందని పురాణ ప్రతీతి అని, నేడు నియంతృత్వ అరాచక పాలనకు అంతం పలికే ముందు ఉగాదిని జరుపుకుంటున్నామని అన్నారు. నియోజకవర్గ ప్రజలు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులకు గొండు శంకర్ హృదయపూర్వకంగా ఉగాది శుభాకాంక్షలు తెలియజేశారు.
అందరికీ మంచి జరగాలని ఆ దేవుణ్ణి, భగవంతుణ్ణి మనసారా కోరుకుంటున్నాను. మనందరం సుఖ సంతోషాలతో ఈ నియోజకవర్గం అభివృద్ధి చేసుకొని మనం అందరి యోగక్షేమాలు బాగుండాలని, అందరూ ఆరోగ్యంగా ఐశ్వర్యంగా ఉండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ మరొకసారి ఉగాది శుభాకాంక్షలు.
మా మా అందరి తరపున మా బాబాయ్ ఎమ్మెల్యే అవ్వాలని మేము అందరూ కోరుకుంటున్నాం.
హలో, ఇదిగో శంకరన్న ఆఫీస్ దగ్గర ఉన్నాను.
నీ పెట్టుకుని వచ్చేయండి అలా మళ్ళీ
డోల్ డోల్ ఏఎస్ఎన్ కాలనీ శంకరన్న ఆఫీస్. ఇక ఇక్కడ ఉగాది పచ్చడి పంపిణీ
కూర్చో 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 కూర్చో
లేదంటే వీటి బాగా ఇక్కడికి వచ్చాను నేను అన్నయ్య కోసం.
నుంచుంటే మొత్తం పోయింది అది.
పాడం కదా ఇప్పుడు పదకొండు.
ప్రజలందరికీ తెలియజేసుకుంటూ ఈరోజు ఇక్కడ శ్రీకాకుళం నియోజకవర్గం ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయిన నా గొండు శంకర్ అని నేను నా క్యాంప్ ఆఫీసులో ఈరోజు ఉగాది సంబరాలు జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా నియోజకవర్గ ప్రజలకు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలకు, నాయకులకు, అందరికీ, అభిమానులకు, కుటుంబ సభ్యులకు అందరికి కూడా ఈ ఉగాది సంవత్సరం అందరికీ సుఖ సంతోషాలతో ఉండాలని, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలతో సంవత్సరం అంతా ఆనందంగా గడపాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ, అందరికీ మంచి జరగాలని, అందరికీ విజయం చేకూరాలని, అలాగే అసెంబ్లీ ఎలక్షన్తో పాటు పార్లమెంట్ ఎలక్షన్తో పాటు ఈ సంవత్సరం శ్రీకాకుళం ఎప్పటి నుండో పీడిస్తున్న మున్సిపాలిటీ ఎలక్షన్ కూడా దిగ్విజయంగా జరగాలని మనసా వాచ కర్మేణ కోరుకుంటూ, అందరికీ మరొకసారి ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా రేపు రాబోయే ఎన్నికల్లో ప్రజలందరూ కూడా, నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను, ఎంపీ అభ్యర్థిగా రామ్మోహన్ నాయుడు గారికి ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అందరినీ కోరుకుంటూ, నియోజకవర్గ అభివృద్ధికి కూడా పాటుపడాలని కోరు.